ఏఎంసీలో ఆట పాడటానికి వెళ్తే ఇదివరకు కనీస మద్దతు ధర ఉండేది, అది కూడా లేదు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఎంతకు పాడితే అంతకు అప్పచెప్పడం తప్ప రైతుకు మరొక మార్గం లేదు. అక్కడ మీకు ఇష్టం లేకపోతే ప్రైవేటుగా కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకోండి, లేదా ప్రైవేటుగా మార్కెట్లు పెడతారు వాళ్ళు, అక్కడికి వెళ్ళి అమ్ముకోండి అని చెప్పి అందులో రాశారు. మరొక అంశం ఏంటంటే, మీకు గనక ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర కూడా లేకపోతే దానికి మీరు ఇప్పుడు పంటల బీమా ఇన్సూరెన్స్ చేస్తున్నట్టుగానే మద్దతు ధర కోసం కూడా ఇన్సూరెన్స్ చట్టాన్ని ప్రవేశపెడుతున్నాము. మీరు ఇన్సూరెన్స్ కనుక కడితే ఆ వచ్చిన తేడా మేము చెల్లిస్తామని ఒక మోసపూరితమైనటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టారు.
అన్నా సెల్లు కొద్దిగా
స్వామినాథన్ కమిషన్ చెప్పింది సి టూ ప్లస్ ఫిఫ్టీ సూత్రం.
అన్నా సెల్లు కొద్దిగా వెనక్కి పెట్టన్నా.
దాని ప్రకారం రైతు ఒక ధాన్యం కిట్టాలు పండించడానికి అయినటువంటి ఖర్చు మీద అదనంగా యాభై శాతం వేసి ధర ఇవ్వాలని చెప్పి చేస్తే అది కోరుతూ ఉంటే అది అన్ని రాజకీయ పార్టీలు అంగీకరిస్తే దాన్ని ఇవ్వకుండా ఇప్పుడు పాత పద్ధతిలోనే A two A two plus F L అనేటువంటి దీనిలో వాళ్ళు నిర్ణయించే మద్దతు ధర రాకపోతే ఇన్సూరెన్స్ చేస్తే ఆ తేడా పాతికో యాభయో ఇస్తాను. ఇంతకంటే అవమానకరమైనటువంటి విషయం మరొకటి లేదు. అత్యంత దారుణంగా దేశ రైతాంగాన్ని మోసం చేస్తూ ఉంది. యాభై కోట్ల మంది రైతాంగాన్ని తీసుకుపోయి కార్పొరేట్ కంపెనీలకి ఒప్పజెప్పడానికి, వాళ్ళ చేతుల్లో ఒప్పజెప్పడానికి కొత్త చట్టాలు తీసుకొచ్చింది. అందుకని ఈ చట్టాలు ఉపసంహరించే వరకు పోరాడతామని ఈ రోజున దేశవ్యాప్తంగా హెచ్చరిక చేస్తూ ఆ చట్టం కాపీల్ని ఈ రోజున ఇక్కడ దగ్ధం చేయబోతూ ఉన్నాం. దగ్ధం చేయటం ద్వారా దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాల్లో అనేక ఆర్టీఓ కేంద్రాల్లో కూడా ఈ రోజు దగ్ధం చేస్తూ ఉన్నాం. దీనికి కూడా వారి ఇచ్చే గవర్నమెంట్ కనుక వెనక్కి తిరిగి పోతే, ఆ జగత్ దల్లేవాల్ గారి ప్రాణాలు కాపాడకపోతే ఏ ప్రభుత్వం తగిన మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది, కర్షకులు కార్మికులు రోడ్డున పడాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం అనేక చట్టాలు తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. గతంలో రైతాంగం దాదాపు ఐదు వందల సంఘాలు పైగా దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగించి మూడు నల్ల చట్టాలను రద్దు చేయడం జరిగింది. కానీ ఆ రోజున రైతులకు ఇచ్చినటువంటి ఆ రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని అమలు చేయకుండా ఇవాళ మరలా దొడ్డిదారిన ఇవాళ అదే ప్రైవేట్ మార్కెటింగ్ సిస్టమ్ తీసుకొచ్చేసి రైతాంగం పైన తీవ్రమైనటువంటి మరి ఒక ప్రైవేటీకరణ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా నిర్ణయాలు జరుగుతుంది. ఆ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవాళ ఢిల్లీ సరిహద్దుల్లో రైతులందరూ కూడా ఐక్యంగా ఉండి గత నవంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి నిరాహార రైతు నాయకులు చేస్తున్నారు. వారి ఆరోగ్య పరిస్థితి రాత్రి కూడా చాలా తీవ్రంగాను విషమంగాను ఉందని చెప్పేసి ఒకవైపున మరి ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఈ రోజు కూడా ఇవాళ రైతు సంఘాలు పిలిపించి ఆ రైతు సంఘాలు పెట్టినటువంటి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో, షరతులు ఉన్నాయో వాటి మీద చర్చించడానికి ఈ కేంద్ర ప్రభుత్వాలు ముందుకు రావటం లేదు. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాలు, కార్మికులు, కర్షకులు, మేధావులు అందరూ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి రైతాంగంతో చర్చలు జరిపి ఇవాళ రైతులు చెప్తున్నటువంటి ఏవైతే మరి పంట గిట్టుబాటు ధర విధానం కానీ, కేరళలో అమలు జరుగుతున్నటువంటి ఈ యొక్క చట్టాలు కానీ దేశవ్యాప్తంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నటువంటి సంఘాలకి మరొకసారి ఆ యొక్క raitu sangham నాయకులతో చర్చించి ఆ రైతు నాయకుల్ని కాప ప్రాణాలని కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని, అది కాకపోతే దేశవ్యాప్తంగా రైతులు మరి తీవ్రమైన ఆందోళనకు సిద్ధమవుతున్నారు. అందులో సింబాలిక్గానే ఈ రోజున దేశంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో రైతు సంఘాలు ఇచ్చే పిలుపులో అందరూ కూడా భాగస్వాములై ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని రక్షించుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆల్ ఇండియా కిసాన్ మహాసభ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.